చాలా మంది చేసే పొరపాటు ఏమిటంటే వారు కేవలం ఏదో ఒక యాదృచ్ఛిక ప్రోబయోటిక్ సప్లిమెంట్ను గ్రాసరీ షెల్ఫ్ నుండి తీసుకుని అది గొప్పగా పనిచేస్తుందని ఆశిస్తారు. కానీ చివరికి అది ఏమీ చేయకపోవడంతో నిరాశ చెందుతారు. కాబట్టి ఈ వీడియోలో ఎగ్జిమాకు ఉత్తమమైన ప్రోబయోటిక్ సప్లిమెంట్ను ఎలా ఎంచుకోవాలో, వేగంగా ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో ఎలా సహాయపడుతుందో నేను మీకు స్పష్టంగా చూపిస్తాను. కొన్ని శాస్త్రీయ పరిశోధనలను సమీక్షించి నా రోగులు మైక్రోబయోమ్ హ్యాకింగ్ను ఉపయోగించి లక్షణాలను ఎలా పరిష్కరించుకుంటారో లోతుగా వివరించబోతున్నాను. హాయ్ అందరికీ, నేను డాక్టర్ Chanu Dasari. నా క్లయింట్లకు మైండ్ ఇమ్యూనిటీ పద్ధతిని ఉపయోగించి వారి ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణ సంబంధ సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతున్నాను. ఈ క్లినికల్ విధానం వేలాది మంది రోగులకు వారి లక్షణాలను పరిష్కరించడంలో సహాయపడింది. కొంతమందికి కేవలం ఆరు వారాల్లోనే క్లిష్టమైన లేదా ఖరీదైన చికిత్సలు అవసరం లేకుండా. మీరు చూడబోయే ఈ విషయాన్ని నేరుగా నా మైండ్ వెట్ ఇమ్యూనిటీ అకాడమీ నుండి తీసుకున్నాను. అక్కడ మీలాంటి వారు తమ ఎగ్జిమా లక్షణాలను శాశ్వతంగా ఎలా జయించాలో నేర్చుకుంటారు. ఇప్పుడు మీరు ఇన్ఫ్లమేటరీ వ్యాధి ఉన్నప్పుడు ఉత్తమ ప్రోబయోటిక్ సప్లిమెంట్ను ఎలా ఎంచుకోవాలో ఈ చిన్న వీడియోలో చూపించబోతున్నాను. లేబుల్స్ పై ఏమి చూడాలో, డబ్బు ఎలా ఆదా చేసుకోవాలో, నిజంగా ఏవి పనిచేస్తాయో, ఏవి నివారించాలో కూడా నేను మీకు చూపించబోతున్నాను. ఖచ్చితమైన మోతాదులు, తరచుదనం, ఎగ్జిమాను ఎదుర్కొనడంలో ప్రణాళికను రూపొందించుకోవాలో సూచనలను ఇవ్వబోతున్నాను. ముందుకు వెళ్లే ముందు like, subscribe, notification bell on చేయడం తాజా సమాచారం అందుతుంది. ఎగ్జిమా ఉన్నవారికి, లక్షణాలను తగ్గించుకోవాలనుకునే వారికి తప్పనిసరిగా చూడాల్సిన వీడియోలు, ఉపయోగకరమైన సమాచారం. ఇప్పుడు ఎగ్జిమా కోసం ప్రోబయోటిక్ సప్లిమెంట్ల విషయానికి వస్తే, చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే వారు కేవలం గ్రాసరీ షెల్ఫ్ మీద ఉన్న ఏదో ఒక ప్రోబయోటిక్ను ఎంచుకుని అది గొప్పగా పనిచేస్తుందని ఆశిస్తారు. కానీ చివరికి అది ఏమీ చేయకపోవడంతో నిరాశ చెందుతారు. మీరు ఇలా ఆలోచించవచ్చు, ప్రోబయోటిక్స్ నిజంగా ఎగ్జిమా డెర్మటైటిస్కు ఉపయోగపడతాయా? ఇప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం ఈ పరిశోధనా వ్యాసాన్ని నేను చూపించాలనుకుంటున్నాను. ఇందులో మారిపోయిన ఆంతర్య జైవవైవిధ్యం, ఇంటెస్టైనల్ ఫ్లోరా, ఎగ్జిమాలో కనిపించే రోగనిరోధక వ్యవస్థ లోపంతో సంబంధం ఉందని చూపించారు. ఇది చూసి మీరు ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, ఎందుకంటే మీ రోగనిరోధక వ్యవస్థలో డెబ్బై నుంచి ఎనభై శాతం మీ ఆంతర్యాల్లోనే ఉంటుంది. అందువల్ల మీకు ఎగ్జిమా వంటి రోగనిరోధక సంబంధిత వ్యాధి ఉంటే మీ గట్లో ఏదో సమస్య ఉందని చెప్పొచ్చు. అందుకే లోతుగా వివరాల్లోకి వెళ్లే ముందు మీరు నిజంగా ఎగ్జిమాకు సరైన ప్రోబయోటిక్స్ను కనుగొని త్వరగా ఫలితాలు పొందాలని అనుకుంటే నా సప్లిమెంట్స్ గైడ్ను తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. అందులో నేను నా క్లయింట్లకు ఆరోగ్యాన్ని ఆరు వారాల్లోనే అందించిన ప్రత్యేక బ్రాండ్ ఎంపికలను మీకు వివరంగా చూపిస్తాను.
ఈ వీడియో క్రింద ఉన్న లింక్ ద్వారా మీరు దాన్ని పొందవచ్చు. ఇది మీకు ఎంతో ఉపయోగపడుతుందని నాకు తెలుసు. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు మీ ఈమెయిల్ను నమోదు చేయాల్సిన పేజీకి వెళ్ళిపోతారు. అక్కడ మీరు ఎగ్జిమాను ఎలా తగ్గించుకోవాలో ఉచిత శిక్షణను పొందుతారు. మీకు అవసరమైన ప్రతిదీ అందులో ఉంది. ఉచిత సప్లిమెంట్ గైడ్, ప్రత్యేక ప్రోబయోటిక్ సిఫార్సులు, మీలాంటి అనేక మంది తమ పరిస్థితిని శాశ్వతంగా మార్చుకుని ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న సహాయక కేస్ స్టడీలు కూడా ఉన్నాయి. ఇది మీరు ఇంట్లోనే స్వయంగా చేయడానికి పూర్తి కార్యాచరణ ప్రణాళికతో వస్తుంది. కాబట్టి పేజీ పైభాగంలో మీ ఈమెయిల్ను నమోదు చేసి ప్రారంభించండి. అందుకే తప్పకుండా దీన్ని పరిశీలించండి. ఇప్పుడు నేను ముందుగా రికార్డ్ చేసిన ఈ వీడియోను చూడండి. ఇందులో ఎగ్జిమాకు ప్రోబయోటిక్స్ గురించి వివరించాను. నమ్మండి లేదా వద్దు, మన శరీరంలోని మొత్తం జన్యువుల మొత్తంలో కేవలం ఒకటి శాతం మాత్రమే నిజంగా మానవ జన్యువులు. మిగిలిన తొంభై తొమ్మిది శాతం బాక్టీరియా ఇతర సూక్ష్మజీవుల నుండి వస్తుంది. ఎక్కువగా మన ఆంతరాల్లో, శ్వాసనాళాల్లో నివసిస్తాయి. జన్యుపరంగా సమస్యలు నిందించే వారికి మీ జన్యుపరమైన సమస్యలు ఉండకపోవచ్చు. మీ జన్యువులు బాగానే ఉండొచ్చు. గట్ మీకు బాక్టీరియా అసమతుల్యత ఉండొచ్చు, సమస్యకు కారణమవుతోంది. ఇది కూడా చాలామంది డాక్టర్లు మాట్లాడని మరో విషయం. ఇక్కడ మంచి మరియు చెడు బాక్టీరియా నిష్పత్తి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అందుకే నేను మీకు కొన్ని ఉదాహరణలు ఇస్తాను. మేము దీన్ని డిప్రెషన్లో చూసాము. మేము దీన్ని ఊబకాయంలో కూడా చూసాము. మేము దీన్ని ఐబిఎస్, ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ లో చూసాము. Inflammatory bowel disease, lupus, rheumatoid, M S, psoriasis, eczema, దీర్ఘకాలిక అలర్జీలు వంటి ఆటోఇమ్యూన్ పరిస్థితుల్లోనూ చూసాము. ఈ ప్రతి పరిస్థితిలోనూ చెడు బాక్టీరియా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి వాటిని తొలగించి మంచి బ్యాక్టీరియాతో భర్తీ చేయాలి. చైనాలోని ఒక ప్రసిద్ధ అధ్యయనం ప్రకారం మీరు డిప్రెషన్ ఉన్న వ్యక్తి నుండి స్టూల్ నమూనాను తీసుకుని ఒక ఎలుకకు ఇస్తే ఆ ఎలుక మొదట చాలా సామాజికంగా, సంతోషంగా, సర్దుబాటు చేసుకునేలా ఉండేది. కానీ తర్వాత మూసుకుపోయి ఆందోళనతో, డిప్రెషన్తో మారిపోతుంది. ఇక్కడ మరో అధ్యయనం ఉంది. ఇది ఒక తల్లి మరియు ఆమె కుమార్తెను పరిశీలించింది. ఆ తల్లి ఒక మారథాన్ రన్నర్, సన్నగా, ఆరోగ్యంగా, ఫిట్గా ఉండేది. ఆమెకు స్టూల్ ట్రాన్స్ప్లాంట్ అవసరమైంది. ఆమె కుమార్తె నమూనాను దానం చేసింది. ఆమె కుమార్తెకు ముప్పై నలభై పౌండ్లు అధిక బరువు ఉండేది, అంతగా ఆరోగ్యంగా ఉండేది కాదు. తర్వాతి మూడు నెలల్లో మారథాన్ రన్నర్ అయిన తల్లి అధిక బరువు ఉన్న కుమార్తె నుండి బాక్టీరియా అందుకున్న తర్వాత నలభై పౌండ్లు పెరిగింది. ఇది నిజంగా శక్తివంతమైన విషయం. అదే సమయంలో హార్వర్డ్లో ఇప్పుడు వారు బరువు తగ్గేందుకు ఇంకా డిప్రెషన్కు కూడా స్టూల్ ట్రాన్స్ప్లాంట్లను ఉపయోగిస్తున్నారు. అలాగే కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం నుండి వచ్చిన అనేక అధ్యయనాలు చూపిస్తున్నాయి, ఒక ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉన్న రోగి నుండి స్టూల్ నమూనా తీసుకుని ఫీకల్ మైక్రోబయోటా ట్రాన్స్ప్లాంట్ ద్వారా అదే వ్యాధిని ప్రేరేపించవచ్చు. ఇది ఎక్కువగా ఇన్ఫ్లమేటరీ పరిస్థితులకు వర్తిస్తుంది. ఉదాహరణకు lupus, I B S, Crohn's, colitis, rheumatoid, multiple sclerosis, eczema, psoriasis, fatty liver మరియు అలర్జీలు కూడా.
అందువల్ల మనం ఇప్పుడు ప్రోబయోటిక్ కాన్సెప్ట్లు లేదా మైక్రోబయోమ్ హ్యాకింగ్ అనే విభాగానికి వచ్చాము. మనము లోతుగా వెళ్లే ముందు ప్రోబయోటిక్స్ గురించి ఉన్న కొన్ని తప్పుదారుణాలను క్లియర్ చేయాలనుకుంటున్నాను. చాలామంది కాలనీ ఫార్మింగ్ యూనిట్లు, స్ట్రెయిన్ల సంఖ్య, స్ట్రెయిన్ల రకాల గురించి అనవసరంగా ఎక్కువ సమయం మాట్లాడుతుంటారు. కొంతమంది ఫ్రిజ్లో ఉంచే వర్షన్లు కొనుగోలు చేయాలా లేక మట్టి ఆధారిత స్పోర్ రూపాలు తీసుకోవాలా అని కూడా మాట్లాడతారు. అంతేకాకుండా ఇప్పుడు కొన్ని కంపెనీలు మీ స్టూల్ నమూనా తీసుకుని విశ్లేషించి మీకు ప్రత్యేకంగా రూపొందించిన మిశ్రమాలను పంపిస్తాయి. డాక్టర్గా నేను చెప్పగలను, ఈ విషయంపై నేను మూడు వందల కంటే ఎక్కువ శాస్త్రీయ వ్యాసాలను అధ్యయనం చేశాను. వాటి ఫలితాలను సంక్షిప్తంగా చెప్పొచ్చు. ఒక మంచి ప్రొబయోటిక్లో మూడు ప్రధాన బాక్టీరియా ఉంటాయి: లాక్టోబాసిల్లస్, సాక్రోమైసెస్ మరియు బిఫిడియోబాక్టీరియం. వీటిలో లాక్టోబాసిల్లస్ మరియు బిఫిడియోబాక్టీరియం అత్యంత ముఖ్యమైనవి. శాస్త్రీయ ఆధారాలు కూడా వీటికే ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మీ శరీరంలో మంచి సూక్ష్మజీవులను కనీసం రోజుకు రెండు సార్లు, అయితే సాధ్యమైనంత వరకు నాలుగు సార్లు ప్రవేశపెట్టడం చాలా ముఖ్యం. కాబట్టి రోజుకు ఒక్కసారి తీసుకోవడం సరిపోదు. అలాగే మీరు మంచి సూక్ష్మజీవులను మీ శరీరంలోకి ప్రవేశపెడుతున్నప్పుడు పాత సూక్ష్మజీవులను తొలగించాల్సిన అవసరం ఉంది. ఇది చేయడానికి సరైన మార్గం రోజుకు రెండు నుంచి నాలుగు సార్లు మల విసర్జన జరగాలి. ఈ మార్పిడి చాలా ముఖ్యం. చాలామంది ప్రొబయోటిక్ తీసుకుంటే సరిపోతుందని అనుకుంటారు. కానీ మీరు నిరంతరం వ్యర్థాలను బయటకు పంపించకపోతే, అలాగే ప్రొబయోటిక్ను కేవలం రోజుకు ఒక్కసారి మాత్రమే తీసుకుంటే అది సరిపోదు. నా అభిప్రాయంలో వారు ఈ లాభదాయకమైన సూక్ష్మజీవుల పూర్తి ప్రయోజనాన్ని కోల్పోతుండవచ్చు. కాబట్టి స్ట్రెయిన్లు లేదా కాలనీ ఫార్మింగ్ యూనిట్ల సంఖ్యపై ఎక్కువగా ఆలోచించకండి. అలాగే సాధారణంగా ఉపయోగపడని ఖరీదైన ప్రొబయోటిక్ సప్లిమెంట్లపై డబ్బు వృధా చేయకండి. ప్రొబయోటిక్ తీసుకునే తరచుదనం మరింత ముఖ్యమైనది. అయితే ఉత్తమమైన ప్రొబయోటిక్ ఏది? మీరు అత్యంత చౌకైన ఎంపిక కోసం చూస్తున్నట్లయితే పెరుగు లేదా ఫర్మెంటెడ్ ఫుడ్స్ సరిపోతాయి. మీకు కేవలం ఒక స్పూన్ చాలు. మీకు పాలు అలర్జీ అయితే పాలరహిత పెరుగు కూడా ప్రయత్నించవచ్చు. ఇప్పుడు పెరుగు బాగుంటుంది, అలాగే ఫర్మెంటెడ్ ఫుడ్స్ కూడా. కానీ కొంతమంది వారికి ప్రొబయోటిక్ సప్లిమెంట్ తీసుకోవడం మెరుగ్గా పనిచేస్తుంది. ప్రొబయోటిక్ సప్లిమెంట్లు చాలా ఉన్నాయి. నేను విషయాన్ని సులభంగా ఉంచి చౌకగా ఉండే విశ్వసనీయ బ్రాండ్ నుండి వచ్చే ఒకదాన్ని మాత్రమే తీసుకుంటాను. మీరు చూడడానికి కొన్ని సిఫార్సులను క్రింద ఉంచుతున్నాను. ఒక విషయం గుర్తుంచుకోండి, ఎక్కువగా ముఖ్యమైన విషయం స్ట్రెయిన్ల సంఖ్య కాదు, కానీ వాటిని ఎంత తరచుగా తీసుకుంటారన్నదే ముఖ్యం. ఇది చాలామంది మిస్ అయ్యే విషయం.
మీరు మంచి సూక్ష్మజీవులను మీ శరీరంలోకి రోజంతా ఒక్కసారి కాదు, రెండు నుంచి నాలుగు సార్లు కూడా తీసుకురావాలి. మీ శరీరం పాత సూక్ష్మజీవులను బయటకు పంపే సమయంలో కొత్త సూక్ష్మజీవాలకు పెరిగి వ్యాప్తి చెందే అవకాశం కల్పించేందుకు మీరు నిరంతరం మంచి సూక్ష్మజీవులను మీ శరీరంలోకి తీసుకురావాలి. కాబట్టి నేను శాస్త్రీయ డేటా ఉందని చెప్పాను కదా, గుర్తుందా? ఇక్కడ ఉంది ప్రొబయోటిక్స్ తీసుకోవడం వల్ల మెరుగయ్యే కొన్ని పరిస్థితుల చిన్న జాబితా. ఎగ్జిమా, సోరియాసిస్, అలర్జీలు, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్లు, ఉటిస్, అరియస్, క్రోన్స్, కొలైటిస్ వంటి ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్లు, చిన్న పేగు బ్యాక్టీరియా పెరుగుదల, కాండిడా, జిఐడి, వైరల్ వ్యాధులు, ఫ్లూ, కోవిడ్ సహా fatty liver, autism, multiple sclerosis, lupus, rheumatoid arthritis. మీరు ఇన్ఫ్లమేషన్ను తగ్గించాలనుకుంటే ప్రొబయోటిక్స్ ఉపయోగపడవచ్చు. సరే, ఈ విభాగాన్ని ముగించే ముందు యోగర్ట్ గురించి నేను చెప్పాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. మీరు వీగన్ అయితే ఇది స్పష్టంగా మీకు సరిపోదు. మీకు డైరీ అలర్జీ ఉంటే లేదా మీరు తట్టుకోలేకపోతే అయితే పర్వాలేదు. కానీ మీ సమస్య కేవలం లాక్టోస్ ఇంటోలరెన్స్ లేదా పాల ఉత్పత్తులపై భయం మాత్రమే అయితే నా మాట వినండి. యోగర్ట్లో లాక్టోస్ పరిమాణం పాలలో ఉన్నదానికంటే తక్కువగా ఉంటుంది. యోగర్ట్లో ఉండే బ్యాక్టీరియా లాక్టోస్ను కరిగించడంలో సహాయపడుతుంది. ఫ్యాట్ ఫ్రీ యోగర్ట్ బాగుంటుంది, కానీ అందులో మందపాటి పదార్థాలు లేదా స్వీట్నెస్ లేవని చూసుకోండి. మీకు ఫుల్ ఫ్యాట్ యోగర్ట్ ఇష్టమైతే గడ్డి తినే ఆవు పాలతో చేసినదే ఉత్తమం. యోగర్ట్లో ఇంకా కేసిన్ అనే పాల ప్రోటీన్ ఉంటుంది. ఇది కొంతమందిలో అలర్జీకి కారణమవుతుంది. ఇది నివారించాలంటే ఏండు అని పిలిచే ప్రత్యేకమైన ఆవు పాల యోగర్ట్ లేదా మేకపాల యోగర్ట్కి మారాలి. కాబట్టి మీరు డైరీ యోగర్ట్ ప్రయత్నించాలనుకుంటే ఈ నాలుగు విషయాలు గుర్తుంచుకోండి. మీకు సందేహం ఉంటే సప్లిమెంట్ క్యాప్సూల్ తీసుకోండి. నా వద్ద ఉన్న క్లయింట్లు వారిలో చాలామందికి కొద్దిగా యోగర్ట్ జోడించడమే సరిపోతుంది. నేను సాధారణంగా అన్ని డైరీ ఉత్పత్తులను నివారించమని సిఫార్సు చేస్తాను, కానీ యోగర్ట్కి కొన్ని లాభాలు ఉన్నాయి, ముఖ్యంగా మీరు జాగ్రత్తగా ఎంచుకుంటే. ఇది సులభం. ప్రొబయోటిక్స్ పొందడానికి మీరు రోజుకు రెండు నుంచి నాలుగు సార్లు ఒక స్పూన్ చొప్పున తీసుకుంటే, మీరు ఇది చేస్తే మీరు రోజుకు కనీసం రెండు నుంచి నాలుగు సార్లు మల విసర్జన చేయాలి. మీరు ఇది ఫైబర్తో పాటు చేస్తే, మొదటి కొన్ని రోజులు స్టూల్ సాఫ్టెనర్ కూడా వాడితే ఒక వారం లోపలే మీ జీ డొట్ I ట్రాక్ట్లోని బాక్టీరియా జనాభా మారడం ప్రారంభమవుతుంది. అలాగే మీలోని అనేక రకాల వాపు సంబంధిత రుగ్మతలు, అలర్జీలు, ఇమ్యూన్ సమస్యలు, జీర్ణ సమస్యలు కూడా మారిపోతాయి. మీరు దీని గురించి మరింత వివరంగా తెలుసుకోవాలంటే నా blog post decoding milk and dairy ఉంది. ఇది పెద్ద సిరీస్లో భాగం. ఇందులో గుడ్లు, చేపలు, మాంసం వంటి వివాదాస్పద ఆహార సమూహాల పోషక విలువల గురించి వివరంగా చెప్పబడింది. ఈ ఆహారాల ఆరోగ్యకరతపై చాలా బలమైన అభిప్రాయాలు ఉన్నాయని నాకు తెలుసు. అందుకే నేను వాస్తవాలకే కట్టుబడి ప్రతిరోజు సురక్షితంగా ఉండే పరిధిని మీకు చెప్పేందుకు ప్రయత్నిస్తున్నాను. సరే, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇప్పుడు నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, మీరు ఎలాంటి ప్రొబయోటిక్స్ ప్రయత్నించారు?
అవి పనిచేశాయా? కింద కామెంట్స్లో నాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్కు మద్దతుగా మీ స్నేహితులతో పంచుకోండి. ఎగ్జిమాపై మరిన్ని ఉపయోగకరమైన సూచనల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మైండ్ విట్ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ Chanu Dasari. మళ్ళీ కలుద్దాం.